హాయ్ అందరికీ. ఇలా పనగంటి కూర పెసరపప్పు కూర చేసి తింటే అదరహో అని టేస్ట్గా ఉంటుంది. అలాగే కంటికి ఎముకలకి చాలా మంచిదండి. చాలా హెల్త్కి చాలా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కర్రీని వండుకు తింటే చాలా మంచిది. అలాగే మరి ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే చూసేయండి. ముందుగా ఉల్లిపాయలు, అలాగే టమాటాలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ తీసుకోవాలి. అలాగే పప్పు దినుసులు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికి తగినంత సాల్టు, అలాగే కారం, పసుపు కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఓ బాండే పెట్టుకుని అందులో అయితే మనకి కూరకు కావాల్సిన ఆయిల్ అయితే వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ తాలింపు దినుసులన్నీ ఇందులో వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే ఒక నాలుగు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుని బాగా ఫ్రై అవనిచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ముందుగానే కడిగి పెట్టుకున్న పనగంటాకు అయితే వేసుకుని బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గనిస్తే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇలాగా బాగా ఉడికిపోతుంది కూడా. ఇందులోనే రెండు పచ్చిమిర్చి కోసుకుని వేసుకోవాలి. మంచి స్పైసీగా అయితే ఉంటుందండి కర్రీ. ఎందుకంటే పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. తింటుంటేనే అద్భుతం, అమృతం లాగా ఉంటుందండి కర్రీ అయితే. మరి ముందుగానే పెసరపప్పు అయితే ఒక అరగంట ముందు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఆ విధంగా నానిపోయిన తర్వాత ఈ పెసరపప్పు అంతా కడిగేసుకుని అయితే పనగంటాకు బాగా మగ్గిన తర్వాత వేసుకుని ఇందులో తగినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం అయితే వేసుకుని బాగా కాసేపు అయితే మగ్గనివ్వాలి. ఇలా మగ్గే వరకు కూడా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ముందుగా అయితే కొంచెం చింతపండు అయితే రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రసం తీసుకున్న చింతపండు రసం అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరి కొంచెం వాటర్ వేసుకుని ఒక్క పది నిమిషాలు మూత పెడితే ఇదిగోండి కర్రీ అయితే ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది. చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి కర్రీ. అలాగే మనకి హెల్త్కి ఎంతో మంచిదైన ఈ పెసరపప్పు పొనగంటి కూర చేసుకు తింటే చాలా మంచిదండి. కనీసం వారానికి రెండు మూడు సార్లు అయినా ఇలా చేసుకుంటే మనకి కంటికి ఒంటికి కూడా చాలా మంచిది. మరి ఇలాంటి కూర అయితే మరి మీరు కూడా ప్రిపేర్ చేసుకుని తింటారు కదా. మరి కర్రీ ప్రిపేర్ చేసుకుని తిన్న తర్వాత మీరే అంటారు చాలా మంచి కర్రీ అయితే మాకు చూపించారని. మరి ఈ వీడియో అయితే మరి మీకు నచ్చిందా? మీకు నచ్చితే మా వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.